ఇవన్నీ నాటుకోళ్ళు అంటండి. చూసారా, ఇవన్నీ నాటుకోళ్ళు అమ్ముతున్నారు ఇక్కడ రోడ్డు మనకి చాలా వీలుగా ఇస్తారు వీళ్ళు. ఇందులో ఇంకా కోళ్ళు ఉన్నాయి చూపిస్తాను. నాటుకోళ్ళు. ఈ టర్కీ కోళ్ళు అండి, బయటికి ఎగిరిపోతాయని ఇవన్నీ టర్కీ కోళ్ళు. అయ్యే టర్కీ కోళ్ళు, అన్నీ టర్కీ కోళ్ళే. అవన్నీ గిన్నె కోళ్ళు, అవతల గిన్నె కోళ్ళు, ఇది టర్కీ కోళ్ళు. ఖజానా బాతులు అండి ఇవి, పెద్దవి అవుతాయి ఇంకా. ఖజానా బాతులు చూసారా, ఈ కడకనాథ్ బ్లాక్, ఇవన్నీ కడకనాథ్ బ్లాక్ అండి, నల్లకోళ్ళు చూసారా, కడకనాథ్ బ్లాక్. ఇవన్నీ బ్లాకే, నల్లకోళ్ళు అంటారు కదా ఇవి నల్లకోళ్ళు పిల్లలు. గిన్నె కోళ్ళు చూసారా, ఇవన్నీ గిన్నె కోళ్ళే, ఇవన్నీ గిన్నె కోళ్ళే.
ఎలాగని చెప్పి అది నాలుగు
టర్కీ కోళ్ళు, గిన్నె కోళ్ళు.
ఆ జుట్టు ఎక్కువ బాగుంది, అది వేరే రకం.
ఇది అదో రకం ఫ్యాన్స్ కోళ్ళు అంటే జుట్టు చూసారా ఎలా ఉంది ఇట్లకి, హెయిర్ మరి మింగేసి వెరైటీగా ఉంది కదా.
ఫ్యాన్స్ ఫ్యాన్స్ కొండలు.
జుట్టు కోళ్ళు ఏరు ఉంది.
మా వాళ్ళు తిడతాక నేను పట్టుకెళ్తే సరిపోతుంది.
రకరకాల కోళ్ళు,
ఈ ఎంత పెద్ద కేజీలు బరువు అవుతాయి. రెండు కేజీలు వస్తాయి అంతే. రెండు కేజీలు.
నాటుకోళ్ళు, ఇవన్నీ నాటుకోళ్ళే.